అందరికీ నమస్కారం అండి. Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం గత 8 సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. సో ఆశ్రమంలో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా మతి స్థిమితం లేక తమ పేరేంటో తమ ఊరేంటో తెలియని పరిస్థితుల్లో రోడ్ల మీద మనం తిని పడేసినటువంటి పదార్థాలు తినుకుంటూ తమ పేరేంటో తమ ఊరేంటో తెలియని దుస్థితిలో తిరుగుతూ ఉంటారు. సో అలాంటి మానసిక వికలాంగులందరినీ కూడా ఒకదరికి చేర్చి వారి వారి కుటుంబాలకి అప్పగించడమే ఒక లక్ష్యంగా ఎంచుకున్నటువంటి మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. సో వీళ్ళని తీసుకొచ్చి వారికి గుండు కొట్టించి స్నానం చేయించి ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో మంచి ట్రీట్మెంట్ అందించి ఇప్పటి వరకు కూడా దాదాపు ఒక 582 మందిని కూడా వారి వారి కుటుంబాలకు అప్పగించినటువంటి ఘనత మాతృదేవోభవ ఆశ్రమాన్ని. అలాగే ఎవరైనా చనిపోతే వారికి దహన సంస్కారాలు కూడా నిర్వహిస్తూ ఉంది మాతృదేవోభవ అనాథాశ్రమం. ప్రస్తుతం ఆశ్రమంలో 130 మంది మానసిక వికలాంగులు సేద తీరుతూ ఉన్నారు. సో నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, మీ పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజు కార్యక్రమాలు కావచ్చు, లేదా ఏదైనా పండుగ సందర్భాలలో ఇలాంటి ఆశ్రమాలలో మరి మీ వంతు సహాయంగా సెలబ్రేట్ చేసుకొని మరి ఈ యొక్క అభాగ్యులను కూడా తమ కుటుంబంలాగా భావించి ఈ యొక్క అనాథాశ్రమాలలో మీ పుట్టినరోజులు పెళ్లి రోజులు ఉన్నప్పుడు దయచేసి మరి అన్నదాన రూపంలో ముందుకొచ్చి ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియచేసుకుంటూ మీ మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం, హైదరాబాద్. Thank you అండి.
ఇక్కడ పెద్ద పిచ్చగాడెరా, పుట్టబోయే మనవడి కోసం ఉన్నవాడు కూడబెడితే.